నమస్కారం అండి. కేజ్రీవాల్ గారి మీద సిబిఐ పెట్టిన కేసులో ఆనరబుల్ Justice సూర్యకాంత్ గారు, ఆనరబుల్ Justice ఉజ్జల్ భుయాన్ గారు వీరిద్దరూ ఇచ్చిన తీర్పు వల్ల కేజ్రీవాల్ బయటకు వచ్చేసారు. కానీ సిబిఐ చేసే ప్రోబు ఫెయిర్గా ఉందా లేదా అని అంటే అందరికీ ఆశ్చర్యకరంగా ఉండేది ఏంటంటే, Justice భుయాన్ గారు మరి కేజ్డ్ ప్యారెట్ లాగా ఈ సిబిఐ సంస్థ ఉన్నది అని చెప్పి అనటం అది చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ కేసులో కోర్టు వారు ముఖ్యంగా ఎవరి మీద అయితే కేసు పెట్టినా ఆ ముద్దాయి తనని అన్యాయంగా అరెస్ట్ చేశారు, అసలు వాస్తవాలు ఇవని చెప్పాల్సిన బాధ్యత అతని మీద లేదు, అతను సైలెంట్గా ఉండొచ్చు. ఆర్టికల్ 20లో ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కు ఏంటంటే ఏ వ్యక్తి కూడా తనకి అగెనిస్ట్గా ఒక విట్నెస్గా ఉండాల్సిన అవసరం లేదు. ఎవరైతే నేరం మోపుతారో వాళ్ళు నేరాన్ని రుజువు చేయాల్సిన బాధ్యత కూడా కలిగి ఉంటాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇండిపెండెంట్ సంస్థగా చెప్పుకునే సిబిఐ ఒక చిలుకలాగా, పంజరంలో చిలుకలాగా మరి ఉండటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయము. దాన్ని సీరియస్గా అందరూ కూడా ఆలోచించి సిబిఐకి చట్టబద్ధతో పాటు ఒక స్వయం నియంత్రికంగా పరిపాలన చేసి, పరిశోధన చేసి కేసులు పెట్టి ప్రూవ్ చేసే బాధ్యత కలిగి ఉండటమే కాకుండా అలా చేయాలని అందరూ కోరుకుంటున్నారు. అంతేకాకుండా హైకోర్టులో జరిగినటువంటి కొన్ని పరిణామాలు కారణంగా చాలా ఆలస్యమైంది ఈయన పెట్టినటువంటి పిటిషన్లో హైకోర్టులో తీర్పు ఇవ్వటము, అది బాధాకరము అని కూడా చెప్పడం జరిగింది. మళ్ళా హైకోర్టు వారు కింద కోర్టుకు వెళ్ళి ట్రయల్ కోర్టులో మీ బెయిల్ని మీరు మళ్ళా ఫైల్ చేసుకొని ప్రూవ్ చేసుకొని బెయిల్ తీసుకోవాల్సిందిగా చెప్పడం కూడా ఒక బాధాకరమైన విషయంగా సుప్రీంకోర్టు వారు పరిగణించడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఒకటి, సిబిఐ తన మీద వచ్చినటువంటి అలిగేషన్స్ని డిస్పెల్ చేయాలి, అంటే not correct అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంది. తన పరిశోధన అనేది చట్టబద్ధంగా ధర్మబద్ధంగానే చేస్తుంది, ఎవరి గుప్పిట్లో సిబిఐ లేదు అని చూపించుకోవాల్సిన బాధ్యత తన మీద ఉంది.
మరియు 22 నెలల తర్వాత ఈయన్ని సిబిఐ వాళ్ళు మరి క్వశ్చన్ చేయటం, అరెస్ట్ చేయటం ఎంత కరెక్టు, ఆ సమయం కరెక్టేనా అని కూడా క్వశ్చన్ చేయటం జరిగింది. ఎప్పుడైతే ఆయన ఈడీ కేసులో బెయిల్ పొంది రిలీజ్ కాబోయే ముందల సిబిఐ వాళ్ళు కేసు పెట్టడం కూడా ఒక బాధాకరమైన విషయంగా, లేకపోతే తప్పుడు విషయంగా సుప్రీంకోర్టు వారు భావించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టులో ఏదైతే అనుమానాలు వ్యక్తపరిచారో వాటిని నివృత్తిపరిచి మరి సిబిఐ కూడా ఒక మంచి చక్కటి దర్యాప్తు సంస్థగా తమ బాధ్యతల్ని నెరవేరుస్తుందని ఆశిద్దాం. నమస్కారం. బాగానే వచ్చిందా?